ఎంకే ముత్తువేల్ ఈ పేరు చెబితే బహుశా ఎవరికి తెలియకపోవచ్చు. కరుణానిధి పెద్ద కొడుకు ముత్తువేల్ అంటే బహుశా గుర్తుపడతారు. ఎందుకంటే కరుణానిధి గారి పెద్ద కొడుక అనే తప్ప ఆయనకి మరొక ట్యాగ్ ఏం లేదు. కాకపోతే తమిళనాడులో మాత్రం ఈయనకి కొద్దో గొప్ప పేరుంది. ఎందుకంటే ఆయన సినిమా రంగంలో సక్సెస్ అవ్వకపోయినా, రాజకీయ రంగంలో సక్సెస్ అవ్వకపోయినా కరుణానిధి పెద్ద కొడుకుగా తమిళనాడు వాసులకు మాత్రమే పరిమితం. దీని వెనకాల చాలా పెద్ద కుట్ర జరిగింది. ఆయన నిన్న శనివారం రోజైతే చనిపోయారు. కానీ ఈయన చనిపోవడానికి, ఈయన అనారోగ్యం పాలవడానికి, ఈయన కరుణానిధి వారసత్వం తీసుకోలేకపోవడానికి అనేక కారణాలు జరిగాయి. ముఖ్యంగా ఇప్పుడు సీఎంగా ఉన్నటువంటి స్టాలిన్ పూర్తిగా ఈయన్ని తొక్కేశారు. 1948లో ముత్తువేలు గారు జన్మించారు. కరుణానిధికి మొత్తం 3 పెళ్లిళ్ళు అయ్యాయి. మొదటి భార్య పద్మావతి గారు. పద్మావతి గారికి 20 సంవత్సరాల వయసు ఉన్నప్పుడే ఈ ముత్తువేలు గారు జన్మించారు. అయితే ఆమె క్షయవ్యాధితో మరణించారు. ఆమె క్షయవ్యాధితో మరణించిన తర్వాత కరుణానిధి మళ్ళీ రెండవ వివాహం చేసుకున్నారు. కానీ కొడుకును మాత్రం అల్లారు ముద్దుగానే పెంచారు. ఈ రెండవ భార్యకి స్టాలిన్ జన్మించాడు. స్టాలిన్ కంటే ముందు అలగిరి అనే ఒక కొడుకు జన్మించాడు. తర్వాత స్టాలిన్, ఆ తర్వాత ఏమొచ్చేసి తమిళరసు, ఆ తర్వాత చివరగా మరో కూతురు జన్మించారు రెండవ భార్యకి. మూడవ భార్యకి కనిమొళి జన్మించారు. ఇప్పుడు రాజకీయాల్లో ఒక స్కామ్లో ఇరికిపోయింది కదా, ఆవిడైతే జన్మించడం జరిగింది. ఈ విధంగా ముగ్గురు భార్యలకి ఆరుగురు పిల్లలు జన్మిస్తే మొదటగా కరుణానిధి గారు తన మొదటి కొడుకు ముత్తువేలు గారికి తన వారసత్వంగా రాజకీయంలో కావచ్చు, సినిమా పరిశ్రమలో కావచ్చు తన వారసత్వాన్ని ఇవ్వాలని చూశారు. సినిమా పరిశ్రమకి 1970లో పరిచయం చేశారు. కానీ ఆయన సక్సెస్ అవ్వలేదు. రామచంద్రనికి అంటే ఎంజీఆర్కి పోటీగా తన కొడుకునైతే దింపినా కూడా సినిమా పరిశ్రమ పెద్దగా ఆయన సక్సెస్ అయితే కాలేకపోయారు సినిమా పరిశ్రమలో. తర్వాత రాజకీయ రంగంలో కూడా ఆయన సక్సెస్ కాలేకపోవడానికి కారణం అప్పటికే తన రెండవ భార్య కొడుకైనటువంటి స్టాలిన్ పూర్తిగా తన రౌడీయుజంతో కరుణానిధి వారసత్వాన్ని అయితే లాక్కునే ప్రయత్నం చేశాడు. దూకుడు స్వభావంతో ఉన్నటువంటి స్టాలిన్ పెద్దగా చదివలేదు, కానీ అన్ని విధాలుగా కూడా రౌడీయిజంతో చాలా వరకు తన యొక్క రాజకీయ రంగాన్ని అయితే లాక్కున్నాడు కరుణానిధి దగ్గర. అప్పటికే ఈ స్టాలిన్ వల్ల పెద్ద కొడుకు ముత్తుకి కరుణానిధికి దూరం పెరిగింది, కొన్ని విభేదాలు వచ్చాయి. ఆ తర్వాత తండ్రి కొడుకులు విడదీసి స్టాలిన్ అయితే సక్సెస్ అవ్వడం జరిగింది. ఆ తర్వాత 2 దశాబ్దాలుగా ఆయన అనారోగ్యంతోనే బాధపడుతూ ఉన్నారు. ఆయనకి ఒక కూతురు కూడా జన్మించారు ముత్తువేలు గారికి. ఆమె తన తండ్రి దగ్గరే ఉంటూ బాగోగులు చూసుకున్నారు. నిన్న శనివారం రోజు ఉదయం అయితే చెన్నైలో ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ముత్తువేలు గారు మరణించడం జరిగింది. ఇలా తన రాజకీయ రంగం, సినిమా రంగంలో సక్సెస్ కాలేక చివరికి తండ్రికి కూడా దూరం అయిపోయినటువంటి ముత్తువేలు గారు ఈరోజు మరణించడం దురదృష్టకరం. కానీ ఈ వారసత్వ పోరుతో పాటు పండిత పుత్ర పరమసుంట అనే ట్యాగ్కి చాలా మంది బలైపోతున్నారు. అలా బలైపోయిన వారిలో ముత్తువేలు గారు కూడా ఒకరు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని మనము మన PR news channel ద్వారా కోరుకుందాం.